Welcome back to Janu's kitchen art and craft. ఈరోజు నేను మీకు కొబ్బరి ఆకులతోటి చాలా ఈజీగా బుట్ట ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపిద్దాం అనుకుంటున్నానండి. నేనైతే మూడు రకాల బుట్టలు తయారు చేశాను. దాంట్లో సింపుల్గా ఉన్న బుట్టని మీతో షేర్ చేస్తున్నాను. దానికోసం నేనైతే ఇలాగ కొబ్బరి మట్ట తీసుకున్నాను, కానీ మీరు ఒక ఆరు ఆకులు తీసుకుంటే సరిపోతుందండి. ఆరు ఆకులు తీసుకొని ఇలాగా ఈనుప్పులన్నీ పక్కకు తీసేస్తే అవి రెండు బద్దల కింద అవుతాయి కదా. సో ఆరు ఆకులు తీసుకున్నాం కాబట్టి పన్నెండు అవుతాయి అన్నమాట. ఈ పన్నెండు ఆకులే సరిపోతాయి మనకి బుట్టను తయారు చేయడానికి. సో ఫస్ట్ అయితే ఇలాగా ఈనుప్పులన్నీ సపరేట్ చేసేసిన తర్వాత వీటి ఎడ్జెస్ అనేవి కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఉండాలన్నమాట ఆకు. ఇలా మీరు చేత్తో కొలుసుకుంటే నాలుగు, నేను మూడు జానాలే చూపించాను కదా, కానీ నాలుగు జానాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మనకి తక్కువ అవ్వకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మొత్తం పన్నెండు వస్తాయండి. పన్నెండులోంచి హాఫ్ అంటే ఒక ఆరు తీసుకొని ఇలాగ స్ట్రైట్గా వరుసగా వచ్చేలాగా ఇలా పెట్టుకున్న తర్వాత మిగిలిన ఆరు ఉంటాయి కదండి, ఆ ఆరు అడ్డంగా రావాలన్నమాట. అది కూడా ఎలా రావాలి, ఒకటి వదిలి ఒక దాంట్లోకి ఇలా దూర్చుకుంటూ, సో ఇలాగనమాట. ఫస్ట్ది ఒకటి వదిలి ఇంకో దాంట్లో దూర్చాం కదా, రెండోది ఏంటంటే ఆ ఫస్ట్ నుంచి అనమాట. ఫస్ట్ది ఇలా పైకి వచ్చేలాగా సో ఇలా దూర్చుకొని మొత్తం మిగతా ఆరు కూడా ఇలాగ దూర్చేసుకొని అడ్డంగా పెట్టుకుంటున్నాను అనమాట. మనకి నవర మంచం అల్లిన వాళ్ళకైతే ఈజీగానే తెలిసిపోతుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకటి వదిలి ఇంకొక దాంట్లోకి దూర్చడమే. ఇలాగా మొత్తం ఆరు ఆకుల్ని కూడా పెట్టేసుకోవాలి. తర్వాత దీన్ని టర్న్ చేసుకున్నానండి, ఎందుకంటే మనకి బయట వైపు గ్రీన్గా కనిపించాలి కదా, లోపల వైపు కొంచెం లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది కదా. సో అందుకనేసి లోపలికి వెళ్ళటం కోసం అనేసి ఇలాగా టర్న్ చేసుకున్నాను అనమాట. సో ఇలాగా అన్నీ కూడా దగ్గరికి చేసుకోవాలండి. ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా దగ్గరికి అనుకుంటే మనకి హోల్స్ రాకుండా ఉంటాయన్నమాట. ఇది కొంచెం ఎండిపోయిన తర్వాత ఎలాగో గ్యాప్స్ వస్తాయి. మనం ఫస్ట్ అల్లేటప్పుడే ఎక్కువ ఎక్కువ గ్యాప్స్ పెట్టేసి అల్లేస్తే అవి ఇంకా పెద్ద పెద్ద గ్యాప్స్ కింద కనిపిస్తాయి. సో మనం అల్లుకునేటప్పుడే కొంచెం దగ్గరగా ఒకటికి రెండు సార్లు అనుకొని ఆ తర్వాత అల్లుకుంటే నీట్గా ఉంటుంది. సో తర్వాత ఒకవైపు ఉన్న వాటిని ఇలా అల్లుకుంటున్నాను అనమాట. ఇది కూడా అంతేనండి, సేమ్ ఒక దాంట్లో ఒకటి వదిలి ఇంకొక దాంట్లోకి అనమాట. నేను దగ్గరగా క్లియర్గా చూపిస్తానండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. సో ఇలా అల్లుకున్న తర్వాత సో ఇలా వస్తుందన్నమాట. ఇలా అల్లుకున్న తర్వాత ఇవి విడిపోకుండా ఇక్కడ ఒక నేను పిన్ కొట్టేస్తున్నాను అనమాట. సో ఇలా ఒక పిన్ వేసుకుంటే అవి అంటే లూజ్గా అయిపోకుండా అటు ఇటు చెదిరిపోకుండా నీట్గా ఉంటాయి. సో ఇలా పిన్ కొట్టేసానండి. ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి. ఇలాగా ఆరు ఉంటాయి కదా, ఆరులోంచి మధ్యలో రెండు తీసుకొని ఇలా క్రాస్గా పెట్టుకుంటున్నాను. తర్వాత ఇటు పక్కది తీసుకొని కింద వైపు నుంచి పెట్టుకుంటున్నాను. సో ఇలా కింద వైపు నుంచి పెట్టుకున్న తర్వాత ఈ మూడోది పెట్టుకోకుండా మళ్ళీ ఇటు సైడ్ రెండోది పెట్టుకోవాలండి. ఇటు సైడ్ నుంచి మళ్ళీ ఇది తీసుకొని మళ్ళీ ఇలాగా ఒకటి పైకి ఒకటి లోపలికి వచ్చేలాగా, మళ్ళీ ఇటు సైడ్ థర్డ్ది తీసుకొని వీటి మధ్యలోకి ఇలాగా.
అండ్ లాస్ట్ది అటు సైడ్ థర్డ్ తీసుకొని ఇలా పెట్టేసుకొని వాటిని అటు మూడు ఇటు మూడు గట్టిగా పట్టుకొని కొంచెం గట్టిగా లాగితే ఆ కన్నాలు అవి లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. దాన్ని కూడా పిన్ చేసేసుకున్నాను. ఇలాగే నాలుగు వైపులా కూడా ఇలా అల్లేసుకొని పిన్ చేసేసుకున్నాను. తర్వాత ఇలాగ కార్నర్స్ ఉంటాయి కదండి, కార్నర్స్ కూడా సేమ్ ఇందాక ఎలాగైతే ఒకటి వదిలి ఇంకొక దాంట్లోకి దూర్చామో సేమ్ అలాగే అటు మూడు ఇటు మూడు ఉంటాయి కదండి, ఆ మూడిటిని మూడిటిని ఆరిటిని కూడా ఇలా ఒక దాంట్లోకి ఒకటి దూర్చి సేమ్ ఇందాక ఎలాగైతే పట్టుకున్నామో అలాగే పట్టుకొని కొంచెం టైట్గా లాగితే ఇంచక్క దగ్గరగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా లాగేసుకోవడమే. సో ఇక్కడ గ్యాప్స్ ఉన్నాయి కదండి, ఇలాగా మీకు ఎక్కువ గ్యాప్స్ వస్తే ఏం చేస్తారంటే అక్కడ పిన్ ఉంటుంది కదా, మనం కొట్టిన పిన్ ఉంటుంది కదా, దాన్ని తీసేయండి. దాన్ని తీసేసి ఇంకొంచెం టైట్గా లాగితే దగ్గరికి వచ్చేస్తుంది. మీరు పిన్ను తీయకపోయినా సరే వస్తుందండి, కొంచెం జాగ్రత్తగా లాగితే వచ్చేస్తుంది, ఈజీగానే వచ్చేస్తుంది. సో ఇలా లాగేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇలాగా. సో మూడు మూడు ఉంటాయి కదా, ఆ మూడిటిని ఇలా ఒకదాన్ని వదిలి ఒకటి, ఒకటి కిందకి ఒకటి పైకి, ఒకటి కిందకి ఒకటి పైకి, ఇలా మూడిటిని వేసేసిన తర్వాత అటు మూడు ఇటు మూడిటిని పట్టుకొని గట్టిగా లాగితే ఆ హోల్ అనేది లేకుండా మొత్తం అన్నీ కూడా కలిసిపోతాయి. ఇక్కడ చూసారా, సో ఇలాగా కలిసిపోయి వస్తుంది అనమాట. సో ఇలా టైట్గా లాగేసిన తర్వాత ఇక్కడ కూడా ఒక పిన్ వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఖచ్చితంగా పిన్ వేసుకోండి, అంటే ఇవి లూజ్ అయిపోవడము ఇవి జారిపోవడము అలా జరుగుతుంది అనమాట. సో అలాంటి ప్రాబ్లం లేకుండా ఒక పిన్ కొట్టేసుకుంటే టైట్గా ఉంటుంది, మనకి అల్లడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలాగా నాలుగు వైపులా కూడా చూసారా, నాలుగు వైపులా కూడా ఇంచక్క అల్లేసి పిన్స్ వేసేసుకున్నాను. పిన్స్ వేసిన తర్వాత పిన్స్ వేసిన దగ్గర నుంచి స్టార్ట్ చేయండి. రెండు ఉంటాయి కదా, అటొకటి ఇటొకటి ఉంటాయి కదా, ఆ రెండింటిని కూడా ఇలా క్రాస్గా కిందకి మడత పెట్టేసి ఒక పిన్ వేసేసుకున్నాను. లేదు అనుకుంటే మీరు లోపల నుంచి దాంట్లో దోపేసుకున్నా సరిపోతుంది, పిన్ కొట్టుకున్నా సరే నీట్గా ఉంటాయి. సో నేనైతే మొత్తం అన్నిటికీ కూడా ఇలా పిన్ కొట్టేసానండి. పైన ఇలాగా ట్రయాంగిల్ షేప్లో వస్తుంది అనమాట. అవి మనం క్రాస్గా లోపలికి అనేసి పిన్ వేస్తాం కదా, సో ఇలా వస్తుంది. తర్వాత లోపల ఉండే ఎక్సెస్ అంతా కూడా మనం లోపలికి దోపేసుకోవచ్చు. అంటే మనము ఇంత అల్లిని ఉంటాయి కదా, వాటి లోపలికి దోపేసుకోవచ్చు లేదా కట్ చేసేసుకోవచ్చు. నేను పిన్స్ వేసాను కాబట్టి కట్ చేసేసుకుంటున్నాను, మీరు దోపుకోవాలి అనుకుంటే అన్నీ కూడా లోపలికి దోపేసుకోవచ్చు. సో ఇలా దోపేసిన తర్వాత దీనికి జస్ట్ పైన ఇలా పట్టుకోవడానికి హ్యాండిల్ లాగా ఉండటానికి ఇలాగా క్రాస్గా మళ్ళీ ఒక్కటి తీసుకొని ఒక్క కొబ్బరాకు తీసుకొని దాన్ని ఇలాగా క్రాస్గా పెట్టేసి ఇది టైట్గా ఉండటం కోసం చివర్లా ఇలాగా టూ పార్ట్స్ కింద చేసి వాటిని వెనకాలకి ఫోల్డ్ చేసి ఇలాగ వీటిలో దోపేస్తే ఇంకా అస్సలు ఊడదండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో ఇవి ఇందాక కిందకి చూపించాను కదా, ఇక్కడికి చూపించాను కదా, ఇంకొంచెం పైకి పెట్టాను, ఎందుకంటే ఈ హ్యాండిల్స్ అనేవి మరీ చిన్నగా వచ్చినాయి అనేసి ఇంకొంచెం పైకి పెట్టాను. పైకి పెట్టి ఇక్కడ కూడా ఒక్క పిన్ వేసేసుకుంటే ఇంకా అస్సలు ఊడిపోవండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అంతే, బుట్ట రెడీ అయిపోయింది. మీరు ఆ హ్యాండ్ అవి వద్దు, పట్టుకునేవి వద్దు అనుకుంటే నార్మల్గా పెట్టుకున్నా సరే బాగానే ఉంటుంది. సో నేను ఇంకొన్ని చేశానని చెప్పాను కదా, ఇంకో రెండు రకాలు చేశానని చెప్పాను కదా, అవి కూడా చూపిస్తాను. ఇంకొకటైతే కొంచెం కష్టము, సో అందుకనేసి ఇది ఈజీగా ఉంటుందనేసి దీన్ని మీతో షేర్ చేశాను. సో మనం తయారు చేసిన బుట్ట అయితే ఇది చాలా బాగుంది కదా. అండ్ ఇది వచ్చేసి హ్యాండిల్స్ లేకుండా, పైన ఏమీ లేకుండా జస్ట్ ఒక బుట్ట అంతే. సో ఇందాక చూపించినట్టే ఓన్లీ బుట్ట మాత్రమే అల్లాను. తర్వాత వచ్చేసి ఇది కొంచెం కష్టంగా ఉంటుందండి, ఇదన్నమాట. ఇంచక్క వెడల్పుగా వస్తుంది, స్క్వేర్గా వస్తుంది. ఇందాకటి కొంచెం పొడవుగా వచ్చింది కదా, ఇదైతే స్క్వేర్గా వస్తుంది అనమాట. సో ఇలా ఉంటుంది. సో మీకు నచ్చిందా, మీకు అర్థమైందా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.